రాజనగర్ ఉన్న మన స్వర్గసీమ వెంచర్ లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు ఒక్కసారి విజిట్ చేయండి పిల్లలని దీని

చూసేవరా వాళ్ళ నిజ స్వరూపం రెడ్డి హ్యాండెడ్గా పట్టించాలి పద అలాగే రామానుజం చెప్పే జాగ్రత్తగా చెప్పండి గురుజీ ఈ రాత్రికి ఎలాగైనా నా పత్రాలు కాజేసి ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి ఓకే చలో చలో నువ్వు ఇప్పుడు చెప్పవా ఏం జరుగుతుందో తెలుసా మొత్తం మీ విన్నారాబావా వాడు రోజు ఈ టైం కుక్కల్ని వదులుతాడు ఆ పెద్ద కుక్కలను వదిలితే పర్లేదు చూడటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు ఆ చిన్నది ఉందే చూడటానికి సింపుల్ గా ఉన్నా చాలా గన్నింగ్ దానికి ఒక స్పెషల్ ఫీచర్ కూడా ఉంది ఏంటి మనిషి నచ్చితే వదిలేస్తుంది నచ్చపోతే కుక్క ఒక అర్వదంటారు కదా ఇది కరిచెక్ కుక్క అస్సలు అర్వదం అమ్మా దాన్ని వదిలేడు అమ్మ మీరు అట్టాలంటే టెన్ అమ్మో అయ్యో పోయి నేను ఎట్లెతే అడు చూస్తుందంటే

అయ్యో చూ ఇలా పడిపోయాండి ఏదో బైక్ లాగే అజయ్ కూడా అజయ్ కూడా అయ్యో అక్కడే వచ్చేస్తాం మీ బాటలో పడ్డారేంటండి బాబు ఎంతో పాపం చేస్తే ఇలాంటి పనిష్మెంట్లు వస్తాయి దేవుడు లాంటి బీకెందుకు వచ్చింది

వింటి వీడుకున్నాది నాకేం తెలుసు తాగే తాగేస్తాను వా వా ఏ ఎలా పదవ ఇంకే కలదారా ఏంటి గుడ్ మార్నింగ్ సుందరం మాస్టర్ అన్న చిన్నపిల్లలాగా సీసా పెଙ୍କల్ మీద ఎకిందకి వెళ్ళారండి కర్మకాలే లేనే వెళ్ళొచ్చు తప్పి కహాల్ ది సస్త తలుస మొహమ్మద్ ఆ దెబ్బ ఏంటండి ఏం ఎరన్నట్టు మాట్లాడతామంటే డబ్బులు గురించి నాకు నాకేం తెలియదండి రాత్రి వేణి తర్వాత మొత్తం మర్చిపోయాను వేణి కదా నాటు సారా అర్థమైంది అంటే ఆ ముగ్గురిని మీలో చూసుకొని మిమ్మల్ని బాగా నా కోసం నా ప్రేమ కోసం పూజను నన్ను కలపడం కోసం మీరు ఇంత త్యాగం చేస్తే మీ మీద ఊరంతా వినపడే అరిపేటయా ఎవడు నింటే అది ఒకటేం జరుగు సార్ ఏంటి ఏంటయ్యా ఇదంతా మీరు ప్రేమించుకోవటం ఏంటి మా ప్రసాద్ మీకు హెల్ప్ చేయటం అది కాదమ్మా అసలేం ఆడపిల్ల తన చెప్తుందంటే నేను చెప్తాను మీరందరూ అనుకుంటున్నట్టు నా పేరు ప్రణీత్ కాన్ చిట్టాబత్తుల వెంకటరమణ తండ్రి గారు కీర్తిశేషులు చిట్టాబత్తుల రామచంద్రయ్య తల్లిగారు స్వర్గీయ చిట్టాబత్తుల జానకీదేవి మాది అందమైన నగరం హైదరాబాద్ అక్కడ కల్వశం లేకుండా కలివిడిగా కలిసిపోయే మనుషులున్న కాలనీ మాది ఇలా చెప్పుకుంటూ పోతే నేను ముక్కలా చెప్తాను మొక్కలు మొక్కలుగా చెప్పడానికి ఇది క్రైమ్ స్టోరీ కాదు లవ్ స్టోరీ డీటెయిల్స్ లేకపోతే అర్థం కాదు అన్నట్టు మనం ఎక్కడ దాకా ఏదో కాలనీ దాకా వచ్చాం ఏదో కాలనీ కాదండి ఆనంద నగర్ కాలనీ పేరుకి తగ్గట్టే అక్కడ అందరూ ఎంతో ఆనందంగా ఉండేవాళ్ళం అలాంటి పరిస్థితులు రోజు లేవండి ప్రసాద్ అయిపోయింది ఇదండి జరిగింది సమయాభావం వల్ల కొంచెం ఫాస్ట్ గా చెప్పేశాను ఫాస్ట్ గా చెప్పేసావా ఈ టైంలో మహాభారతం చెప్పేసి సర్లేండి గతం అందరికి అర్థమైంది కదా ఇప్పుడు ఫ్యూచర్ గురించి మాట్లాడుకుందాం దిల్వాలే దుల్హని అలీజ్ అయింగ్ సినిమా చూసుకుంటా ఇప్పుడు ఆ స్టోరీ కూడా చెప్తావా అది కాదండి అందులో షారూక్ ఖాన్ లాగా అందరినీ ఒప్పించి ఎవరిని ఒప్పించకుండా పూజని పెళ్లి చేసుకోవాలన్నదే నా ఉద్దేశం కాకపోతే ఇంట్లో మగవేతలందరూ మూర్ఖులు మార్చడాలు అవి కుదరదు అని ప్రసాద్ గారిని మీదట వేరే దారిలాకే ఎస్కేప్ ప్లాన్ చేశాం ఏం ప్రసాద్ గారు అంతే అంతే మా పూజకి నీలాంటి మంచి మనిషి భర్తగా వస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది బాబు మా అన్న కూతురు అంటే మా కన్న కూతురు కన్నా ఎక్కువ తన సంతోషమే మాకు ముఖ్యం బాబు కానీ తెల్లారితే పెళ్లి పనులు మొదలు పెడుతున్నారు ఇప్పుడు ఎలా అదంతా నేను చూసుకుంటాను దానికి మీ అందరు కోఆపరేషన్ కావాలి ముఖ్యంగా మీరు పూజ గారు ఏమి లేదు మీకు పెళ్లి ఇష్టం లేదు అన్నట్టుంటే వాళ్ళు సెక్యూరిటీ టైట్ చేస్తారు అదే ఇష్టం ఉన్నట్టు బిహేవ్ చేశారు అనుకోండి వాళ్ళు రిలాక్స్ అవుతారు మనం ఎస్కేప్ అవుతాం ఏం ప్రసాద్ అంతే అంతే ఈ పది వేలు ఏమిరా వాళ్ళకి పేమెంట్ ఏదో ఏదన్నట్టు మాట్లాడుతాడు కసిపి అకౌంట్స్ పక్కన పెట్టండి తెల్ల అర్థ శుభకార్యం అక్కడ ఏమైనా పెళ్ళి కూతురు ఏడు పెట్టుకుంది ఇక్కడ ఏమైనా పెళ్ళి కూడు మాడమో వేసుకున్నాడు అదేమో ఆనందరావు అయితే మాటికి వాని ఊసేందుకు బాబు అది కాదు అంకల్ శుభకార్యం జరిగే ఇంట్లో ఇలా ఏడుపాలు మాలు ఉంటే దరిద్రం ఈ పార్ట్నర్ కాబట్టి ఆ దరిద్రం నాకు చుట్టుకుంటుందేమో నా భయం అట్లా ఏం కాదులే బాబు ఇప్పుడు మేమేం చేయాలో నువ్వే చెప్పు సందడు సందడు చేయాలి అంతే కదా నువ్వు ఎట్లా చెప్తే ఇట్లా చేసావు

నీలాంటి దైవభక్తి ఉన్న వాళ్ళకి పాపభీతి ఉంటుంది నువ్వు ఈ విషయం వెంకీకి చెప్పావంటే దేవుడి మీదొట్టు నువ్వు చే చేయన్నా పర్వాలేదమ్మా కానీ ఈ విషయం వెంకీకి తెలిస్తే వాడు కడుపు మటుతో మనం ఇక్కడి నుంచి పారిపోతా విషయం ఆ వెధవుడు చెప్తాడు దాంతో వాళ్ళు నిన్ను ఆపేస్తారు నన్ను లేపేస్తారు అందుకని దేవుడి దగ్గర ప్రమాణం చేయించాల్సి వచ్చిందమ్మా నన్ను క్షేమించి జైలు నుంచి రిలీజ్ అయి ఉన్నాడు ఈ టైంలో బయట పోవడం అంత మంచిది కాదు భయం ఉన్నప్పుడు మొదలు పెట్టకూడదు మొదలు పెట్టాక భయపడకూడదు భయ అసలు ఈ గురువారెడ్డి జైలు కిందకి వెళ్ళాడు ఇంకో దూరం ఆలోచించు ఆ సెంగల్ చాలా డేంజర్ డేంజర్ అయితే లంగా కండా వాణ్ణి చంపడానికే నేను పుట్టాను రా ఇక్కడ చూడు రేపు వాడు ఇదే రూట్ లో కర్నూలు పోతుంటాడు చిట్టి కన్వట్ కన్వర్ట్ దగ్గర మనం ల్యాండ్ మైన్ పడదాం ఆడి బండి కన్వర్ట్ మీద రాగానే డమాన్ హలో అటాక్ చేసినాడు ఎంత గొడవ జరుగుతుందది ఏయ్ సిద్ధప్ప మా అన్నయ్య గారి మీద ఆ గురువారెడ్డి గారు అటాక్ చేసినాడు అంట ఇస్తావ్ ఇవన్నీ గుడి నన్ను చంపనీకి పుట్టలేదురా నా చేతిలో చావనీకి పుట్టి నువ్వు మామ ఏమేనాది అదే గారు రేపట్నంలో అల్లుడి మీద గురువారెడ్మంటే వాళ్ళెట్టి పరిస్థితుల్లోనూ ఈ దాటిపోకూడదు ప్రసాద్ గారు అంటే ఇలా ఉండాలి మనం మీరు వేశారు బొర్ర తక్కు ఇప్పుడు చూడండి చేజులు లేవు చావులు లేవు అంతా ప్రశాంతంగా ఉంది ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు డ్రైవింగ్ చేసేటప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదండి నీ తొక్కల రూల్స్ చాప ఒకసారి వెనక్కి తిరిగి చూడవా ఏంటండి నీలాంటి బుర్రత కూడా నమ్ముకొని వచ్చినందుకు జరిగింది వాళ్ళు దొరికితే ఫస్ట్ నన్ను నరికేస్తారు అది అయ్యో బాబు ప్రసాద్ గారు ప్రాబ్లం వచ్చినప్పుడు ప్యానిక్ అవ్వకూడదు ముందు మీరు సీట్ బెల్ట్ తీసుకోండి పూజ గారు మీరు కూడా స్పీడ్గా పని అవ్వకండి అడవుల్లో ఎక్కడిక ఈ వేళ ఎంతసేపు వెళ్ళినా హైడ్ అవలేము ఏదో ఛాన్స్ ఉంటుంది జాగ్రత్తగా బాబు మీరు బ్యాలెన్స్ తప్పుద్ది అలాగే మెయిన్ రోడ్కి వెళ్తే దొరికిపోతామయా రైట్ కట్ చేయి అది కాదు సార్ ఆల్రెడీ ఒక రైట్ తిరిగిన తర్వాత మళ్ళీ రైట్ తిరిగితే జాగ్రఫీ ప్రకారం చెప్పింది చేయవయ్యా అది కాదండి సరే

అర్థమైంది ఎందుకు అది సీవియా వాళ్ళతో రాకుండా గదము సపరేట్గా ఏం చేస్తున్నారు ఉన్నా ఇటెక్కడికయ్యా చెప్తాను నేను పోయాక చెప్తావా కాసేపు నోట్ మూసుకొని కూర్చోండి

నీకెంత డబ్బు కలుతా అందిస్తా అప్పయి చెప్పమంటే మళ్ళీ చెప్పయి చెప్తామేంట్రా వెంకీ నాట్ ఫర్ సేల్ ఏ ప్రసాద్ గారు అసలు పూజని ఎందుకు తక్క పూర్వతవా ఎందుకు తీసుకెళ్తారా ప్రేమించాను కాబట్టి తీసుకొచ్చాను ఇదిగో నీకు ఇదే లాస్ట్ ఛాన్స్ ఇంకొక రొటీన్ క్వశ్చన్ చేసే ఫోన్ కట్ చేసేస్తాను కొత్త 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 ఏమైనా ఆలోచించు పూజ నిన్ను ప్రేమించట్లేదు యూరోప్ లో ఉంటున్న వేరే వాడిని ప్రేమిస్తాను కొత్త చెప్పమంటే అబద్ధాలు చెప్తా ఇది అబద్ధం కాదు నిజం ప్రసాద్ బాబాయ్ ఒక ఫోటో అంటే కాడు వాడు నేను వాడుకుంటున్నాడు పూజ వేరే వాడిని లవ్ చేస్తుంటే నన్ను లవ్ చేస్తుందని నమ్మించి వాడుకుంటావా అది కాదయ్యా ఏది కాదురా ఈ రోజు నీ రక్తం తాకేస్తాను తాగేవయ్యా తాగే ఆ భద్రపగాడి ఇంతవరకు చంపడానికి ప్రయత్నం చేశాడు అది కుదరపోయేసరికి నా మీద ఏదో మాయ మాటలు చెప్తే అవి నమ్మి నన్ను చంపడానికి సిద్ధపడ్డావు అవుట్ ఆఫ్ ది వే వెళ్ళి మీ ప్రేమ కోసం ఇంత రిస్క్ చేస్తే నాకు జరగాల్సిన శాస్త్రి జరిగింది బాబు అంటే వాడు చెప్పింది నిజం కాదా నిజం కాదా అని అడుగుతున్నావా ఈ విషయం నన్ను అడిగా ఒకటి సరిపోయింది అదే పూజని అడిగితే పెళ్లి కాకముందే ఇంత అనుమానించాడు పెళ్ళైన తర్వాత ఇంకెంత అనుమానిస్తాడోనని నీ మొహాన్ని ఉమ్మేస్తుందయ్యా ఆ దరుద్రుడి మాటలు విని అనవసరంగా నేను ఇది చేసుకున్నాను నువ్వు కూసర కారు కూతులన్నీ కారులో ఉన్న పూజకు చెప్తాను అంత మాట అనుకోండి మొత్తం నాశనమైపోతుంది నేను మంచోడు కాబట్టి వదిలేస్తున్నాను ఇంకెప్పుడు ఇలాంటి రిపీట్ చేయి అసలు చేయి ఇదిగో ఫుట్ కూడా వచ్చేసి తిరిగి చెప్పజాయ్ పూజ నేను ఎయిర్‌పోర్ట్ లో వెయిట్ చేస్తున్నా నువ్వు సేఫ్ గానే ఉన్నావు కదా yes i am safe సరే 4 o'clock flight మీరు తొందరగా వచ్చేయండి ఓకే పూజ ఐ love యూ i love you too నువ్వు పార్సెల్ తీసుకొని వచ్చే ఉన్నాను సార్ కలిసి వెళ్ళిపోదాం చెప్పింది చెయ్యి సార్ పూజకి మాత్రం ఏం చెప్పకండి చెప్పలే మావయ్య వెంకీ ఎక్కడా వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో కలిస్తే వాళ్ళతో పాటు వెళ్ళిపోయాడమ్మా హైదరాబాద్ లో కలుస్తాను అన్నాడు బండి స్టార్ట్ అవట్లేదండి ఎప్పుడైనా ప్రాబ్లమ్స్ వస్తే ఆయన్ని తెలుసుకోవాలి దట్ ఈ పవర్ ఆఫ్ గాడ్ వెంకటరమణ ఎయిర్పోర్ట్ బానియమ్మా ఎయిర్పోర్ట్ ఏంటండి పూజ వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన యూరోప్ నుంచి వస్తున్నారు ఆయన రిసీవ్ చేసుకోవాలి ఓ మా పెళ్లి వస్తున్నాడా ఆ మీ పెళ్లికే వస్తున్నారు బాని పూజ హలో ఎవరైతున్నా పేరు వెంకటరమణ ముద్దు పేరు వెంకీ వృత్తి వెంటు ఇష్టమైన ప్రదేశం పెద్ద తిరుపతి ఇష్టమైన కూర అసలు మీరు పూజ చేసుకుపోయే వాడి ఇలా షాక్ అయ్యేటండి చచ్చిపోలేదు అతను సర్ప్రైజ్ మీ ప్రేమ విషయం చెప్పలేదు వీళ్ళ ప్రేమ విషయమా మళ్ళీ షాక్ అయితే ఎక్కడికండి ఇక్కడే చెప్పచ్చు కదా పైగా మా లవ్ స్టోరీ మీ నోట్తో వినా ఉంది మీ లవ్ స్టోరీ మీ క్లోజ్ ఫ్రెండ్ అండి అయితే మన లవ్ స్టోరీ బాగా ఎంజాయ్ చేస్తాడు అదయ్యా జరిగింది వాడిని అలా లవ్ ట్రిప్ లో ఉంచి ఇప్పటిదాకా వాడుకున్నారు అంతే కదా అంతే మనం అక్కడికి వెళ్ళి వాడిని ఏదో పని మీద బయటికి పంపించేసి వాడు వచ్చే మనం చంపైపోదాం ఓకే ఓకే అది వచ్చేస్తున్నారు మొత్తం ఎలా ఉంది బాగుంది బాగుంది ఏంటండి అదిరిపోవాలి మరి కొత్తలో వస్తుంది కదా సరేలే బాబు దూరం నుంచి ప్రయాణం చేసి వస్తున్నాడు కదా జట్లా తల్లొప్పి వెళ్ళి ఒక సారీ మళ్ళీ వెళ్ళి తీసుకురావడం ఏంటండి మా ఇంటికి వెళ్తాం కదా అందుకే తీసుకుని వెళ్ళిపోదాం అది కాదయ్యా లగేజ్ రావడం లేట్ అవుతుంది నువ్వు వెళ్ళి అలాగే మీ మామయ్య సరిగ్గా చెప్పాడలేదో మీరు కూడా చెప్పండి ఆగు వాడు వెళ్ళే వరకు మనం ఇక్కడే ఉందాం వాడు కార్ ఎక్కడం మనం జంప్ ఏంటండి సారీ మాత్రం సారీ ఎందుకండి మీ ఫ్రెండ్ ఆ ఫ్రెండ్ కదా ఏంటి మీరు మాట్లాడుతూ ఉండండి వచ్చేస్తాను